పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ ఘటన. రచయిత Sripada Subhramanya Sastri. ఘటన. అయ్యా కొండభట్టు పంతులుగారు, కన్యావరణల సమయం సెలవిప్పించండి అనడిగాడు మగపెళ్లివారి పురోహితుడు. అది మా మావగారితో మనవి చెయ్యండి మీరు అని మాత్రం అని ఊరుకున్నాడు పెళ్లికొడుకు తండ్రి కొండుభట్టు. వీరప్పయాజులుగారితో మనవి చేసుకుంటున్నా అన్నాడు పురోహితుడు. ఆజానుబాహు మనిషి యాజులు. పంచే కట్టాడు, కాని లాంకోట్ తొడిగి బాగా చుట్టుకుని ఉన్నాడతను. జానెడేసి పొడుగున్నాయి మీసాలు, వెండితీగల్లా. సహజంగా లౌక్యుడతను. చదువు సంధ్యలు తక్కువైనా వేషానికి మాత్రం లౌక్యుళ్లాగానే ఉంటాడు సప్రయత్నంగా. ప్రతిభావంతుడని పేరూ ఉందతనికి. దాని మాటున రాక్షసుడన్న బిరుదూ ఉంది. జరిగించెయ్యండి అన్నాడతను చెయ్యూపుతూ. పురోహితుడు సభాపతికేసి చూశాడు. గ్రామత్వేనా పది రూపాయలిప్పించండి అన్నాడు సభాపతి. పురోహితుడు తనకేసి తిరక్కముందే పెద్దలకు అణాచొప్పునిప్పించండి అన్నాడు యాజులు. ఇది విని సభాపతి కళ్ళు మూసుకుని తల అడ్డంగా ఊపుకున్నాడు. సభాపతిగారు అంగీకరించడం లేదు యాజులు బాబుగారు అన్నాడు పురోహితుడు. ఏమో, కన్యావరణలు సభాకట్నాలు ఊరుమ్మడి మీద పుచ్చుకోవటం ఉంటుంది కొన్ని ఊళ్లలో చెప్పాడు పురోహితుడు. అయితే ఎంతో కొంత మొత్తం సభాపతిగారికి అందించాలి ముందు మనం, మళ్లీ చెప్పాడు పురోహితుడు. తరువాత అడిగాడు యాజులు. గౌరీ పూజామంటపం దగ్గరికి వెళ్ళి ప్రసారపూర్వకంగా వరుడి పేరు చెప్పి పిల్లనడగటానికి ముగ్గురునో ఐదుగురునో మరికొందరునో ప్రత్యేక ప్రత్యేకంగా కన్యావరణలిచ్చి పెద్దల్ని కూడా పంపాలి మనం అని చెప్పాడు పురోహితుడు. అదెంతేసి అన్నాడు యాజులు. వరహాలివ్వవచ్చు, రూపాయలు ఇవ్వవచ్చు, అర్ధలు, పావులాలు, బేడలు, అణాలు, అర్ధణాలు, కాసులు, చివరికిప్పటి మానం ప్రకారం కొత్త పైసలున్నూ ఇవ్వవచ్చు అని బదులు చెప్పాడు సభాపతి పురోహితుడికేసి చూస్తూ. యాజులు మొగం చిట్లించుకున్నాడు. ఈ మర్యాదలు తెలియనివి కావతనికి. కాని సభాపతి సూటిగా తన్నడక్కపోవటం, తనకేసి చూడకపోవటం, తర్వాతనైనా పోనీ అంటే కొత్త పైసల మాటెత్తడం, ఆయన తనని లోభికింద కట్టాడనుకున్నాడు. అది పరాభవంగా భావించుకున్నాడు. అభిమానం తెచ్చుకున్నాడు. ఆగ్రహం కూడా పెంచుకున్నాడు చివరికి. దీంతో రెండు విధాలా ఇవ్వలేమని చెప్పండి అన్నాడు తానున్ను పురోహితుడికేసి చూస్తూ యాజులు. ఇవ్వమనే చెప్పండి అని కూడా అన్నాడు.
Sample complete. Ready to continue?